Hi friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో అయితే allam పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ allam పచ్చడి అయితే నెల రోజులపైనే నిల్వ ఉంటుంది. ముందుగా పావు కేజీ allam తీసుకుని చెక్కు తీసుకుని శుభ్రంగా కడుక్కుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక గంట సేపు ఎండలో ఆరబెట్టుకోవాలి. యాభై గ్రాములు endimichi, తురుముకుని పెట్టుకున్న bellam పావు కేజీ, పావు కేజీ పిక్కలేని chintapandu తీసుకుని పెట్టుకోండి. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టి పావు లీటర్కి పైగానే నీళ్లు పోయాలి. మరుగుతున్న నీళ్ళల్లో chintapandu వేసి కొద్దిసేపు ఉడికించుకుని స్టవ్ ఆపి పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. చింతపండుని ఇలా ఉడికించుకోవడం వల్ల పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టి టూ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక allam ముక్కలు వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న allam ముక్కలు ఒక గిన్నెలోకి తీసుకుని అదే ప్యాన్లో ఎండుమిర్చిని దోరగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లార్చుకోవాలి. చల్లారిన allam ముక్కలు ఎండుమిర్చిని మిక్సీ గిన్నెలో వేసి ఒక్కసారి గ్రైండ్ చేసి దానిలో ముందుగా తురుము పెట్టుకున్న బెల్లాన్ని వేసి ఉడకపెట్టుకున్న చింతపండుని వేసి మెత్తగా మిక్సీలో పేస్ట్లా చేసుకోవాలి. దానిలో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఒక్కసారి బాగా కలుపుకుంటే సరిపోతుంది. పోపు కోసం ప్యాన్ పెట్టి కొంచెం ఎక్కువ ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ శనగపప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర, endimichi, కరివేపాకు వేసి పోపుని ఫ్రై చేసుకుని ఫ్రై చేసుకున్న పోపులో ఈ పచ్చడిని వేసి ఒక్కసారి కలుపుకుని కొద్దిసేపు ఉంచి స్టవ్ ఆపుకోండి. ఆల్మోస్ట్ అన్ని రకాల టిఫిన్లోకి ఎంతో రుచికరమైన allam పచ్చడి రెడీ. ఒకసారి ట్రై చేసి చూడండి.